శక్తోస్మి సోత్మై ఆర్ రాక్షసులు యుద్ధంలో చాలా బలవంతులు అవుతారయ్యా వీర్యాన్ని గ్రహించి మన శక్తిని వాళ్లే గ్రహిస్తారు వాళ్లే అవుతారు మనం ఓడిపోవలసి వస్తుంది శ్రేష్ట సైన్యంతో కూడిన వాడినైనా కానీ నా కుమారుడితో కలిసి కానీ నేను కానీ అతనితో కానీ అతని సైన్యాన్ని కానీ యుద్ధం అతని సైన్యంతో యుద్ధం మేము ఎవ్వరము చేయలేము నేను కానీ నా సైన్యం కానీ నా కుమారుడు కానీ రావణుడితో యుద్ధం చేయటం అసాధ్యమయ్యా అన్నాడు దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో కథమప్యమర ప్రఖ్యం సంగ్రామాణమోవిదం బలం మే తనయం బ్రహ్మన్న దాస్యామి పుత్రకం ఓ విశ్వామిత్ర మహర్షి బాలుడైన నా కుమారుడు దేవతలతో సమానమైన వాడయ్య చంటి హృదయం కలిగినవాడు యుద్ధ పరిచయం ఏమీ లేనివాడు ఎప్పుడూ యుద్ధాలకు వెళ్ళలేదు అంతేకాకుండా పున్నామ నరకం నుండి నన్ను ఉద్ధరించడం కోసం వచ్చినవాడయ్యా ఈ రాముడు ఏమైనా నీ అనుగ్రహం మాకు కావాలి కానీ నీ ఆగ్రహం వద్దు మహర్షే అన్నాడు అంతేకాదు నీకు నా సంతానమైనటువంటి సంతానంలో పెద్దవాడైనటువంటి రాముణ్ణి నీకు ఇవ్వటానికి నేను అంగీకరించనయ్యా ఆ యజ్ఞానికి పంపించిన మహర్షి అన్నాడు నమస్కరించాడు అధ కాలోపమం యుద్ధే సుతౌ సుందోపసుందయో యజ్ఞ విఘ్న యజ్ఞ విఘ్న కరౌతౌతే నైవ దాస్యామి పుత్రకం నీకు యజ్ఞ విఘ్నాన్ని చేసేటటువంటి ఆ సుందోపసుంద కుమారులు ఎవరైతే ఉన్నారో మారేచి సుబాహులు కదా వాళ్ళు సుందోపసుందులు వారి కుమారులే మారేచి సుబాహులు యుద్ధంలో యముడి వంటి వాళ్ళు అయ్యేవాళ్ళు చాలా ప్రమాదకారులు అందుచే నా కుమారుణ్ణి నీకు ఇవ్వను సుందోపసుందరు సుందులే ప్రమాదకారులు వారి కుమారులైనటువంటి మారీచ సుబాహువులు ఇంకా ప్రమాదకారు అటువంటి వాళ్ళ దగ్గరికి నా రాముణ్ణి పంపిస్తే బర్తకనిస్తారా వాళ్ళు కనుక నేను ఆ సుందోపసుంద కుమారుడైనటువంటి మారీచ సుబాహులతో యుద్ధం చేయటం కోసం నా రాముణ్ణి నేను పంపించటం కోసం అంగీకరించిన మహర్షి దయచేసి మన్నించండి అని నమస్కరించి మరీ ప్రార్థన చేస్తున్నాడు దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో మరీసస్బాహుశ వీర్యవంతో తయో